Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో ఉండే మినీ ఫ్రిడ్జ్ టూర్ అనమాట. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. అలాగే చూడండి, నాకు డౌట్ అండి, ప్రతిరోజు నేను మార్నింగ్ లేచి చూసేసరికి ఈ ఫ్రిడ్జ్కి ఈ గోడకు దగ్గరికి జరిపి పెట్టిండాను. మార్నింగ్ అయ్యేసరికి ఎందుకో దూరం వచ్చేస్తుందండి. అలాగే చూడండి, జరిపినాను కదా, ఇప్పుడు మళ్ళీ రేపు చూసినానంటే అలానే దూరం వస్తుంది. అది ఎందుకో మీకు తెలిసినట్లయితే ఒకసారి కమెంట్ చేయండి. అలాగే ఈ చెట్లు, ఆ బుద్ధి ఉంది అయితే ఇక్కడే తీసుకున్నాను. 100 రూపీస్ అయితే పడినాయి. మా ఫ్రిడ్జ్లో అయితే ఏం పెద్దగా అన్నీ అయితే ఉండవు, కొద్ది కొద్ది ఉన్నాయి. అవి ఎగ్ ఉన్నది అక్కడ, జ్యూస్ బాటిల్. ఇక్కడ చూస్తే పన్నీర్ ఉందన్నమాట. మేము అది కాక నెక్స్ట్ మంత్ ఇంటికి వస్తున్నాం అనమాట. అందుకని చెప్పి ఏం పెద్దగా ఏం తీసుకోలేదు, ఉండేటివే యూజ్ చేసుకుంటున్నాము. అక్కడ చూస్తే సాసెస్ అనమాట. Next custard powder, next biryani masala, next chicken masala, ఇవన్నీ నేను ముందు తీసుకునేవి, ఇప్పుడైతే ఏం తీసుకోలేదు. అదైతే పావు బాజీ మసాలా, ఇది వచ్చి గ్రేవీ మసాలా అనమాట. నెక్స్ట్ వచ్చి పన్నీర్ మసాలా, ఇది వచ్చేసరికి శనగపిండి, నెక్స్ట్ మైదా అనమాట. ఇది వచ్చేసరికి క్యాలీఫ్లవరు, క్యాబేజ్, ఇవి నువ్వులు ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి. ఇవి దాదాపు 8 మంత్స్ అయిపోతున్నాయి. నెక్స్ట్ ఇక్కడైతే మా ఆయన డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఏం లేవు. నెక్స్ట్ ఇక్కడైతే మా ఆయన అయితే డైలీ నానబెట్టుకొని తింటాడు ఇవి. పెసర్లు, నెక్స్ట్ శనగలు, ఉప్మా రవ్వ, దీంట్లో అయితే బఠానీలు ఉన్నాయి, పచ్చి బఠానీలు. నెక్స్ట్ అవి కూడా శనగలే. ఇవన్నీ అనమాట డైలీ నానబెట్టుకొని తింటాడు. నెక్స్ట్ నిన్ననే కర్బూజకాయ తెచ్చినాము ఇక్కడ, అది కట్ హాఫ్ తిన్నాము, హాఫ్ అక్కడ పెట్టినాను. నెక్స్ట్ ఉద్దులు, యాపిల్స్, ఇక్కడ వచ్చేసరికి అవి అలసంద బ్యాళ్ళు అనమాట. ఇవి వచ్చేసరికి ద్రాక్ష. నెక్స్ట్ ఇక్కడ చూస్తే 2 మ్యాంగోస్ ఉన్నాయి, అలాగే కొత్తిమీర ఉంది. అక్కడ చూస్తే బెల్లం ఉంది. ఇక్కడ బెల్లం వెరైటీ ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. ఒకసారి తీసి కూడా చూపిస్తాను. మన సైడ్ ఎట్లుందో, ఎలా ఉందో, ఇక్కడ ఎలా ఉందో. ఇక్కడైతే డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కూడా డైలీ శనగింజలు ఈ బెల్లం రెండు కలిపి తింటాడనమాట. మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఎప్పుడు టైం ఉంటే అప్పుడు. మన సైడ్ బెల్లం అయితే ఇది. ఇంతకుముందు చూపించింది ఉత్తరాఖండ్లో ఉండేది. నెక్స్ట్ ఇవన్నీ ఐపీజేసీలో వచ్చే లోపల, ఇంటికి వచ్చే లోపల మళ్ళీ 1 మంత్ 2 మంత్స్ రాంగ్ కాబట్టి అవన్నీ పాడైపోతాయి. ఇక్కడ చూస్తే కూరగాయలు, ఈ కొన్ని కూరగాయలు కొనాలంటేనే, కూరగాయల షాపు పోవాలంటేనే భయం వేస్తుంది. పోయినప్పుడల్లా 700-800 అయిపోతుంది.
బెండకాయలు, నిమ్మకాయలు, కాకరకాయలు, ఇవి బీన్స్, టమోటా అన్నమాట. ఇవైతే ఒక వారానికి వస్తాయి, ఏం పర్లేదు. వారానికి ఒకసారి 700-800 అయిపోతుంది ఈ కూరగాయలకు పోతే. అంతే అండి. ఈ చిన్న మినీ ఫ్రిడ్జ్ టూర్ నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you your support. అలాగే మన ఛానల్ అయితే 300 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉంది. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి ప్లీజ్. చూడండి, ఫైనల్గా అయితే ఇదైతే మేము ఇక్కడికి వచ్చిన 3 మంత్స్ తర్వాత అయితే తీసుకున్నాము. అప్పుడైతే 12,000 ఏమో పడింది. అంతే అండి, మా చిన్న మినీ ఫ్రిడ్జ్ టూర్ ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. Thank you.